షేర్ ఆటోలో ఎట్టుంటారో మీకు తెలుసు, దారిలో ఆపుకుంటూ ఆపుకుంటా పది మంది ఎక్కించుకోవచ్చు. అక్కడ మనుషులు లేరని కాదు, తర్వాత అటు సైడ్కి వచ్చేటప్పటికి మొత్తం మనుషులే, బస్ డిపో ఉంది. బట్ then silent, తను కూడా సైలెంట్ ఉన్నాడు. ఆ రోజు నిజంగా నాకు దేవుని మీద కోపడ్డాను, ఎప్పుడు కోపడ్డాను. గదిలోకి వెళ్ళాను, తలుపేసుకున్నాను, నా భార్య ప్రార్థన చేసుకుని పడుకున్నాం, తను పడుకుపోయింది. నా మాత్రం మండిపోతా ఉంది. ఒకవైపు మా నాన్నగారి మీద కోపం, ఒకవైపు దేవుని మీద కోపం. దేవుని కొరకు అన్నీ విడిచిపెట్టుకుని వచ్చాను, కోట్లు సంపాదించేవాడిని అన్నీ మానుకుని వచ్చాను. ఏది బ్రతుకురా ఈ బ్రతుకు, ఛా. బయటడేమో కుళ్ళి చేస్తాడు మనల్ని చూసి, అప్పటికే ఏడ్చేవారులే నన్ను చూసి. బట్ then reality చూస్తే సాక్రిఫైస్ ఏం లేదు. చివరికి ఎలాంటి పరిస్థితి ఏంటి, ఇప్పుడు నా భార్యకి ఏం కనబడతాను నేను, ఎట్లా కనబడతాను నేను? అప్పుడే పెళ్ళయింది, telling it was just few months పెళ్ళి. ఏం చేస్తాను ఏంది ప్రభా? అక్కడ నుండి ప్రెషర్ ఎక్కువైపోయి దేవుని ముందు ఆయాసంతో ఉంటూ ఉన్నది. ఇంచుమించు తెల్లవారుజాము నాలుగు, maybe three forty five four ఉంటుంది. ఒకేసారి దేవుని స్వరం వినబడుతుంది, కానీ టోన్ డిఫరెంట్. ఎవడరా నువ్వు, ఎవడరా నువ్వు అన్న మాట వినబడేటప్పటికి నా జీవితం ఒక ఫ్లాష్ అవుతుంది, సర్రని ఫ్లాష్ అవుతుంది. దిక్కుమాలిన స్థితి, చచ్చిపోతాం అనుకున్నాను. అవన్నీ ఆ ట్రామాస్ అంతా ఒక్క సీన్ సర్ర ఇట్లా వచ్చి ఇప్పుడు వచ్చా. ఆ దెబ్బకి మోకాల మీద పడ్డా. ప్రభా, ఎందుకు పనికిరాని నన్ను, తప్పిపోయిన నన్ను, చచ్చిపోదాం అనుకున్నా నన్ను నువ్వు రక్షించి, దీవించి, ఆశీర్వదించి, బాగు చేసి, ఏది తక్కువ చేయకుండా అన్నీ ఈరోజు నన్ను ఒక దీవెనగా చేసావు, దీనికి మించి ఏం అడుగుతాను ప్రభా అని పశ్చాత్తాపడుతూ, సారీ ప్రభా నీ మీద కోపడ్డాను, సారీ ప్రభా నీ సేవకుడి మీద కోపడ్డాను, నువ్వేం చేసినా మంచి చేస్తావు, అయినా నీ దూతను పంపించావు కదయ్యా, నీ దూతను పంపించావు కదా, నువ్వేం చేయవంటే నీ దూత వచ్చింది కదా అని. ఆ టైంలోనే నేను రాసిన పాట నిన్ను నేను విడువనయ్యా. ఏమన్నా ఏం, ఆ ఫస్ట్ స్టాంజా చూస్తే నా లిటరల్గా that is the scene. ఆ సీన్ మీద రాసింది. సహాయమే లేకుండా పాడిన ప్రతిసారి నాకు ఆ వైపు వచ్చేస్తుంది. ఆ చీకటి రాత్రి వాళ్ళందరూ అక్కడికి వస్తూ సహాయమే లేకుండా, నిరీక్షణ లేకుండా.